వాళ్ళకి మనకి SSC GD constable సంబంధించినటువంటి అడ్మిషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అండ్ మొత్తం కూడా ఫుడ్, బెడ్, క్లాసెస్ అన్నీ కలిపి కూడా మీకు ఎగ్జామినేషన్ వరకు మొత్తం ఓవరాల్గా థర్టీ థౌజండ్ రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. ముప్పై వేల రూపాయలకు మీకు మొత్తం ఫుడ్, బెడ్, క్లాసెస్ అన్నీ ఉంటాయి. మినిమం మనకి త్రీ మంత్స్ అయితే ఈజీగా ఉంది. ఎగ్జామినేషన్ కొద్దిమందికి వన్ మంత్ ఎక్స్ట్రా కూడా ఉండొచ్చు. ఫిబ్రవరి అని అనుకున్నాం మనము, మార్చ్ ఏప్రిల్ ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు అది ఒకసారి గమనించాలి. అండ్ మనము ఎవరైతే రావాలనుకుంటున్నారో మీరు కష్టపడి చదివితేనే ఉద్యోగం అయితే వస్తుంది అన్నట్టు. మీరు ఇప్పుడు లైవ్లో ఇప్పుడైతే మీకు ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి బ్యాచ్ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. ఒకసారి అయితే మీరైతే ఆ బ్యాచ్ సంబంధించినటువంటి క్లాసెస్, ఇంగ్లీష్ క్లాస్ అయితే జరుగుతుంది, ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఒకసారి తీసుకెళ్ళి అక్కడ క్లాస్ చూపించు, అదే అయిపోయాక.
ఈ గణేష్ పక్కన ఎక్కడ టెంపుల్కి వచ్చాను కదా, వచ్చి ఎస్కేప్ అయిపోయాను. ఓకే, ఒకసారి స్మైల్ ఇవ్వండి అన్న. సబార్డినేట్ క్లాజ్ చాలా important. It has subject and verb and gives complete meaning or not. Subordinate clause అనేది always depend on main clause. ఎందుకోసం మెయిన్ క్లాస్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది? To give meaning. అంటే సబార్డినేట్ క్లాస్కి ఎవరు ఖచ్చితంగా ఉండాలంట? Subordinate conjunction. ఏ వాక్యంలో అయితే సబార్డినేట్ కంజంక్షన్ ఉంటుందో ఆ వాక్యాన్ని మనం ఏమని పిలవాలంట? సబార్డినేట్ క్లాస్ అని పిలవాలంట. మరి సబార్డినేట్ కంజంక్షన్స్ ఏమేమి ఉన్నాయి? If, unless, though, although, even though, as, since, because, that, so that, so that, in order that, provided, till, until, after, before, while, as soon as, as long as, who, whom, whose, what, when, where, which, why, how. ఇవన్నీ కూడా ఏ కంజంక్షన్స్? Subordinate conjunctions. Subordinate clause ఎప్పుడు కూడా ఏం కలిగి ఉంటుందంట? Subordinate conjunction. Subordinate conjunction వాక్యాన్ని ఏమని పిలవచ్చంట? సబార్డినేట్ క్లాస్ అని. మరి సబార్డినేట్ క్లాస్ కంప్లీట్ మీనింగ్ ఇస్తుందా అంటే ఇవ్వదు. బట్ ఈ కంప్లీట్ మీనింగ్ ఇవ్వాలంటే ఎవరి మీద ఆధారపడాలి? మెయిన్ క్లాస్ మీద ఆధారపడాలి. ఏదైనా ఒక వాక్యంలో సబార్డినేట్ కంజంక్షన్ ఉంటే సబార్డినేట్ క్లాస్ అంటాం. If you work hard, ఈ వాక్యంలో, ఈ స్టేట్మెంట్ లో ఇఫ్ అనేది ఏ కంజంక్షన్ అవుతుంది చెప్పాలి. కాబట్టి ఇది ఏమని పిలవచ్చు? Subordinate clause. While she was going to school, while A conjunction అవుతుంది? కాబట్టి ఇది ఏ క్లాస్ అవుతుంది? దో she went fast, ఇందులో సబార్డినేట్ కంజంక్షన్ అంటే దో, కాబట్టి ఇది ఏ, ఏ క్లాస్ అవుతుంది? కాబట్టి సబార్డినేట్ కంజంక్షన్ ఏమో చెప్పాలి? After I had brush my teeth, ఇందులో సబార్డినేట్ కంజంక్షన్ ఏంటి? కాబట్టి ఇది ఏ క్లాస్ అవుతుంది? ఇండైరెక్ట్ స్పీచ్ లో కూడా దట్ అనే కంజంక్షన్ ఉంటుంది కదా, కాబట్టి ఏ క్లాస్ ఉంటుంది అందులో? సబార్డినేట్ క్లాస్ కంపల్సరీగా ఉంటుంది. ఓకేనా? సో అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ మనకి ఏంటంటే సబార్డినేట్ క్లాస్ సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్ రాయండి. సబార్డినేట్ క్లాస్ అంటే ఏంటి, ఈ సబార్డినేట్ క్లాస్ సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్స్. ఒకసారి సబార్డినేట్ కంజంక్షన్ చెప్పండి ఒకసారి. If, unless, though, although, even though, As, since, because, that, so that, so that, in order that, provided, till, until, after, before, while, as soon as, as provided, who, whom, whose, what, when, where, which, why. ఇక్కడ చూడండి, if you work hard. ఇక్కడ చూడండి, ఇఫ్ అనేది ఏంటి? Subordinate conjunction. ఇక్కడ సబ్జెక్ట్ వర్క్ ఏంటి? వర్బ్ వన్, ఇది హ్యాడ్ అడ్వర్బ్. ఇక్కడ ఏ క్లాస్ రావాలి? దీన్ని ఏమని పిలవచ్చు మనం? సబార్డినేట్ క్లాస్ అని పిలవచ్చు. ఏ క్లాస్ అది? రాసుకోండి. Example one. Example one, while she was going to school, comma, while a conjunction? Subordinate conjunction. Subject was going ఏంటి? Before. To school object, preposition object అంటారు. దీన్ని ఏ క్లాస్ అని చెప్పొచ్చు మనం? సబార్డినేట్ క్లాస్ అని చెప్పొచ్చు. ఎటు సైడ్ ఉన్న ఏ క్లాస్ ఇది? Main class. ఒక సబార్డినేట్ క్లాస్ ఒక మెయిన్ క్లాస్ ఉంటే దాన్ని మనం ఏం చెప్పొచ్చు అంటే కాంప్లెక్స్ సెంటెన్స్ అని కూడా చెప్పొచ్చు. తర్వాత after I had brushed my teeth, comma, after అనేది ఏంటి? Subordinate conjunction. I అనేది సబ్జెక్ట్, హ్యాడ్ బ్రష్డ్ అనేది verb three, my teeth అనేది ఆబ్జెక్ట్. సో ఈ భాగాన్ని ఏమని చెప్పొచ్చు మనం? Subordinate clause. ఇటు సైడ్ ఉన్న దాన్ని ఏమని చెప్పొచ్చు? Main clause. ఒక సబార్డినేట్ క్లాస్ ఒక మెయిన్ క్లాస్ అంటే ఏం చెప్పొచ్చు అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కాంప్లెక్స్ సెంటెన్స్ కూడా చెప్పొచ్చు. Though she went fast, she went fast, though she went fast అనేది ఒక సబార్డినేట్ క్లాస్. ఇక్కడ రావాల్సింది ఏంటి? మెయిన్ క్లాస్ రావాలి. Next, unless she plays well, subordinate clause అని చెప్పచ్చు. ఇక్కడ మెయిన్ క్లాస్ అని చెప్పచ్చు. ఒక సబార్డినేట్ క్లాస్ ఒక మెయిన్ క్లాస్ ఉంటే దాన్ని కాంప్లెక్స్ సెంటెన్స్ కూడా చెప్పచ్చు. ఏదైనా ఒక వాక్యంలో సబార్డినేట్ కంజంక్షన్ ఉంటే దాన్ని సబార్డినేట్ క్లాస్ అని చెప్పచ్చు. ఈ సబార్డినేట్ క్లాస్ పక్కన ఏ క్లాస్ ఉండాలి? ఖచ్చితంగా మెయిన్ క్లాస్ ఉండాలి. మెయిన్ క్లాస్ దేనికోసం అంట? మీనింగ్ కోసం. సబార్డినేట్ క్లాస్ ఏ కంజంక్షన్ కలిగి ఉంటుందంట? సబార్డినేట్ కంజంక్షన్ కలిగి ఉంటుంది.
If you work hard, if అనే subordinate conjunction, you subject, work V one, hard అనే అడ్వర్బ్ అన్నమాట. While she was going to school, while subordinate conjunction, subject ఏంటంటే she, was going అనేది మెయిన్ వర్బ్ అనమాట, టు స్కూల్ అనేది ప్రిపోజిషన్ ఆబ్జెక్ట్ అవుతుంది. After I had brushed my teeth, after subordinate conjunction, I subject, had brushed verb three, so my teeth అనే ఆబ్జెక్ట్ అనమాట. దో she went fast అంటే దో అనే సబార్డినేట్ కంజంక్షన్, ఏ కంజంక్షన్ అది? సబార్డినేట్ కంజంక్షన్, she అనే subject, went V two, fast adverb. Unless she plays well, unless అనే సబార్డినేట్ కంజంక్షన్, she అనే సబ్జెక్ట్, ప్లేస్ అనే వర్బ్, వెల్ అనే అడ్వర్బ్. సో దీన్ని మనం సబార్డినేట్ కంజంక్షన్, సబార్డినేట్ క్లాజ్ అని చెప్పొచ్చు. దీని పక్కన ఏం రావాలి? మెయిన్ క్లాజ్ అనేది రావాలి. ఓకేనా? ఓకేనా అండి?
సో చూసారు కదా క్లాసెస్ ఎలా జరిగింది ఏంటనేది చూస్తున్నారు కదా. ఇది మొత్తం జెన్యున్గా ఇచ్చేటువంటి రివ్యూ అన్నట్టు మేము క్లాసెస్ గురించి, ఓకేనా. ఏదో నార్మల్గా పైన పైన వీడియోస్ పెట్టి ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పట్లే. అండ్ టీఏకి సంబంధించిన స్పెషల్ బ్యాచ్ ఉంది మన దగ్గర, ఓకేనా. అది సపరేట్, అది ఫిఫ్త్ డేట్ లోపు ఎవరైతే అడ్మిషన్కి వస్తారో వాళ్ళకి మాత్రం అవకాశం ఉంటుంది అన్నట్టు ఫ్రీ కోచింగ్ అనేది. అండ్ ఇక్కడ మాత్రం మీకు ఆఫ్లైన్ కోచింగ్ ఏదైతే ఉంది ఇప్పుడు SSC GD బ్యాచ్ ఇదంతా కూడా, ఓకేనా. SSC GD అడ్మిషన్స్ అయితే డిసెంబర్ టెన్త్ లోపు ఎవరైతే వస్తారో వాళ్ళకి అడ్మిషన్స్ అయితే జరుగుతాయి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా అడ్మిషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. సో మీరు ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ రండి, రెగ్యులర్గా ground, classes, exam, study hours అన్నీ ఉంటాయి. ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గెటింగ్ అండి. మనకి twenty five thousand above vacancy ఉంది. ఇవి ఇంకా ఇంక్రీజ్ అవుతూ వస్తుంటాయి. సిలబస్ అనేది ప్రతి ఇయర్ కూడా మనకు హార్డ్గా వస్తుంది కాబట్టి మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేయండి. అండ్ అడ్రస్ వచ్చేసి మీకు ఏంటంటే నల్గొండలోని మిర్యాలగూడ రోడ్ రామ్నగర్ పార్క్ ఆపోజిట్లో మీకైతే ఈ యొక్క కోచింగ్ సెంటర్ అయితే ఉండడం జరుగుతుంది. SSC GD సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ క్యాంపస్ అనేది, ఓకేనా. ఇంకా thank you, thank for watching. All the best and Jai Hind.